హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఫెస్టివల్ స్పెషల్ అయిన Malai laddu చేసుకుందాం. సేమ్ స్వీట్ షాప్లో ఎట్లయితే టేస్ట్ ఉంటుందో అదే విధంగా మనం ఇంట్లో ఈజీగా చాలా సింపుల్గా రెండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే మరి రెసిపీని మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకే, ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక 1 లీటర్ మంచి ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకుందాము. అయితే ఇది ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టేసుకుందాం. ఇవి మరిగేలోపు మనం వెనిగర్ ఉన్న వాటర్ కలిపి పెట్టుకుందాం. వెనిగర్ 3 టీ స్పూన్స్ తీసుకుంటే వాటర్ కూడా 3 టీ స్పూన్స్ తీసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వాటరు వెనిగర్ రెండు మిక్స్ చేస్తేనే మనకు పాలు అనేటివి కరెక్ట్గా పగిలిపోయి పనీర్ అనేది మంచిగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు పాలు చూడండి పొంగినాయి కదా, పొంగగానే ఫస్ట్ మనం స్టవ్ బంద్ చేసేసి దీన్ని ఒక 2 నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. అంటే ఎక్కువ వేడి ఉంటుంది కదా, స్పూన్ తోటి 2 నిమిషాలు కలిపేసుకుంటే కొంచెం చల్లగా అవుతుంది. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న వెనిగర్ ఉంది కదా, వెనిగర్ ఉన్న వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి మొత్తం పొయ్యొద్దు, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి వెనిగర్ వాటర్ మొత్తం వేసేయొద్దు. ఓకే, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉంటే పాలు అనేటివి విరగడం స్టార్ట్ అయిపోతుంది. ఓకే, చూడండి ఇప్పుడు మన పాలు అనేది విరుగుడు స్టార్ట్ అయిపోయినాయి, ఎంత బాగా పగిలిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పాలు అనేటివి పగిలిపోయి మనకు వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని మనం వడగట్టేసుకోవాలి. ఈ పనీర్ని మొత్తం మనం తీసి సపరేట్ చేసేసుకోవాలి. ఓకే, చూడండి ఇప్పుడు నేను ఒక క్లాత్లో మంచిగా ఈ వాటర్ని జల్లి గిన్నెలో వేసి వడగట్టేసుకుంటున్నా. దీనిపైన వెంటనే మనం ఏం చేయాలంటే చల్లటి నీళ్ళు పోసేయాలి. లేదంటే మనకు ఈ పనీర్ అనేది హార్డ్ అవుతుంది. హార్డ్ అయితే మన Malai laddu టేస్ట్ బాగుండదు. అందుకే వెంటనే చల్లటి నీళ్ళు పోసేసి దాన్ని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఒక పక్కన మూట కట్టేసుకొని దీని మీద ఏమన్నా వెయిట్ పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. జస్ట్ ఎంతసేపు అంటే మనకు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంటే సరిపోతుంది, అంతే. ఓకే, దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఫస్ట్ అయితే దాంట్లో కొన్ని వాటర్ వేద్దాం. ఆ తర్వాత 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకుంటున్నా నేను. ఫ్యాట్ ఉన్న మిల్కే వాడండి, ఈ రెసిపీకి ఫ్యాట్ ఉన్న మిల్క్ అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? 1 లీటర్ పాలు పోసేసుకొని ఇది ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. ఫస్ట్ అయితే పాలున్న వాటరు మంచి ఇట్లా మిక్స్ అయిపోయేలాగా ఒక్క 2 మినిట్స్ కలిపేసుకుందాం, సరేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు పాలు మరిగేలోపు మనము ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో పనీరు దాన్ని మొత్తం మంచిగా స్మాష్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మంచిగా చేతితోటి మంచిగా స్మాష్ చేసేసుకోవాలి పన్నీర్ని. ఎందుకు అంటే పన్నీర్ని మనం ఎంత స్మాష్ చేసుకుంటే మనకు Malai laddu అనేది అంత స్మూత్గా వస్తుంది. ఓకే, దీన్ని ఇప్పుడు మన చేతితోటి మంచిగా నలుపుకుంటూ దాన్ని ప్రెస్ చేసుకుంటూ మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా చేస్తేనే మనకు పన్నీర్లో ఉన్న మన స్మూత్నెస్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. అందుకోసమే దీన్ని ఇట్లా కలుపుకొని దీంట్లో మనం మలాయి లడ్డు అన్నాం కాబట్టి దాంట్లో మలాయి పడాలి కదా. మలాయి అంటే తెలుసు కదా మీకు, పాల మీది మీగడ, ఫుల్ ఫ్యాట్ ఉన్న పాల మీది మీగడను కూడా ఒక 2 టేబుల్ స్పూన్లను వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పనీరును మలాయి రెండు మిక్స్ చేసేసుకొని ఒక్కసారి ఒక 5 నిమిషాలు కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇది ఎంతసేపు అని అంటే మనం స్టవ్ మీద పాలు పెట్టుకున్నాం కదా, అవి దగ్గర పడే వరకు అది పక్కన ఉంటుంది. ఆలోపు దీంట్లో మనము కొంచెం మన కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాంట్లో జస్ట్ ఒక 4-5 డ్రాప్స్ అన్ని వేడి పాలు పోసి దాన్ని కూడా నానబెట్టేసుకుందాం. దీన్ని ఎందుకోసం యూజ్ చేస్తామో మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ పాలన్నీ మంచిగా దగ్గరకు వచ్చే వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 15-20 మినిట్స్ పడుతుంది, దాదాపు ఇంకెక్కువనే పడుతుంది. మీ స్టవ్ మంటను బట్టి medium flame to low flame చేసుకుంటూ మంచిగా మరగబెట్టుకోండి. ఓకే, ఇట్లా దగ్గరికి పడ్డ తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ పేస్ట్ ఉంది కదా, పన్నీరును మలాయి ఉంది కదా, దాన్ని మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఓకే, దీన్ని కూడా మనం ఇప్పుడు నెమ్మదిగా కలుపుకుంటూ ఉండలు లేకుండా ఈ మన మలాయున్ను పన్నీర్ అంతా పాలల్లో మిక్స్ అయ్యే వరకు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకు నెక్స్ట్ వేసే ఇంగ్రీడియంట్ ఏంటి, షుగర్. ఇందులో షుగర్ వచ్చేసి హాఫ్ కప్పే పడుతుంది, ఎక్కువ షుగర్ పట్టదు. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఈ హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ కరిగిపోయి మనకు ఈ పాల మిశ్రమం మొత్తం మలాయి మొత్తం మంచిగా దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. దీంట్లో చేసే ప్రాసెస్ వచ్చేసి ఇంతే. మనకి ఇదంతా దగ్గరికి పడి మనకు కోవా రెడీ అవుతుంది చూసిండ్రా, ఆ కోవా రెడీ అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఓకే, ఇప్పుడు దీంట్లో మీరు కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇంకొక మనకు 20 మినిట్స్ పడుతుంది దాదాపు. లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మనం చేసుకుంటే 20 మినిట్స్ తర్వాత ఈ స్టేజ్కి వచ్చింది ఇప్పుడు మనకు మలాయ్ అనేది. ఓకేనా, ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే మనకు దగ్గరికి అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనము కావాలంటే తొందరగా చల్ల కావాలంటే దాన్ని మొత్తం మూకుడుకు మొత్తం మన ప్యాన్ ఉంది కదా, ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. ఇట్లా వేస్తే ఏమవుతుందంటే తొందరగా చల్లారిపోతుంది, మనం లడ్డూను తొందరగా వేసేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసి ఒక 1 అవర్ వదిలేసేయండి. దాన్ని ఒక 1 అవర్ 1.5 అవర్ పక్కన పెట్టేస్తే మనకి ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కోవానంతా మంచిగా దగ్గర కనేసుకోవాలి. ఈ మలాయి లడ్డూలో మెయిన్ చేసే ప్రాసెస్ అంతా దీంతోటే ఉంటుంది, అందుకే జాగ్రత్తగా చూసుకుంటూ చేసేయండి. ఓకే, ఇప్పుడు మీకు నచ్చిన షేపులో మంచి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇంకొకటి, మీరు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని కూడా లైక్ చేయడానికి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఓకే, మనము కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదా, అది ప్రతి ఒక్క లడ్డు మీద కొంచెం డిప్ చేసుకుంటూ కొంచెం పెట్టేసుకొని పిస్తాతోటి గార్నిష్ చేసుకుంటే మన Malai laddu రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి.